ఐదు కర్మల యందు ఉత్తరీయం లేకుండా ఉండకూడదు. ఐదు పనులు చేసేటప్పుడు తప్పకుండా ఉత్తరీయం వేసుకునే చెయ్యాలి. ఏవి అవి అంటే స్వాధ్యాయ, హోమ. స్వాధ్యాయం అంటే వేదం చదువుకోవడం. గురువు గారి దగ్గర వేదం చెప్పుకునేటప్పుడు ఉత్తరీయం లేకుండా వేదం చెప్పుకోకూడదు. బ్రహ్మచారి నియమం వేరు. ఏకవస్త్రధరోధన్ వీసికి కనకమాలయ అని బ్రహ్మచారి ఏకవస్త్రం కాబట్టి ఆయనకి వర్తించదు. గృహస్థు వేదం నేర్చుకుంటున్నాడు అనుకోండి, ఉత్తరీయం ఉండాలి. స్వాధ్యాయమునందు అంటే లేదా కూర్చుని మంత్రాన్ని మళ్ళీ ఆమ్నాయం చేస్తున్నాడు, ఉత్తరీయం వేసుకుని ఆమ్నాయం చేయాలి. ఉత్తరీయం తీసి అక్కడ బారేసి ఆమ్నాయం చేయకూడదు. ఈ స్వాధ్యాయ, హోమ. హోమం అంటే యాగం కుండం దగ్గర కూర్చుని వేదిలోకి స్వాహ అని ఇస్తున్నాడు అనుకోండి, నెయ్యి కానీ సమిధ కానీ చెరువు కానీ అంటే హవిస్సు కానీ వేస్తూ ఉంటే ఉత్తరీయంతోటే ఇవ్వాలి, ఉత్తరీయం లేకుండా వేయకూడదు. కాబట్టి స్వాధ్యాయ, హోమ, దాన. ఎవరికైనా ఏదైనా దానం చేసేటప్పుడు ఉత్తరీయం లేకుండా దానం చేయకూడదు. ఉత్తరీయం లేకుండా తాను పుచ్చుకోకూడదు. మీరు నాకు ప్యాంటు చొక్కా వేసుకొచ్చి ఓ పంచల చాప ఇస్తున్నారు అనుకోండి, నేనైనా ఎవరినైనా అడిగో రుమాలు మీ భుజం మీద ఇయ్యాలి, నేను నా ఉత్తరీయంతో పుచ్చుకోవాలి. అంతేకాని ఉత్తరీయం లేకుండా పుచ్చుకోకూడదు, ఉత్తరీయం లేకుండా ఇంకోళ్ళకి ఇవ్వకూడదు. అనుత్తరీయశ్చ, ఉత్తరీయం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని పనులు ఈ ఐదు. ఏవి? స్వాధ్యాయము, హోమము, దానము, అలాగే భోజనము. ఆహారాన్ని తీసుకునేటప్పుడు ప్రత్యేకించి పరిశేచనం చేసి ఆహారం తింటున్నాం అనుకోండి, పైన ఉత్తరీయం ఉండాలి, ఉత్తరీయం ఉండి తినాలి. ఉత్తరీయం తీసేసి పడేసి పైన ఏ ఆచ్ఛాదన లేకుండా కేవలం కింద కట్టుకుని భోజనం చేయకూడదు. అది అప్పుడు యజ్ఞం కాదు, అది పొరపాటు. అది ఉత్తరీయంతో చెయ్యాలి. కాబట్టి దాని యందు అలా చేసినప్పుడు ఆచమనం, ఆచమనం చేసినప్పుడు ఉత్తరీయం ఉండి తీరాలి. ఉత్తరీయం లేని ఆచమనం చేయకూడదు గృహస్థు. నేను బ్రహ్మచారి గురించి చెప్పట్లా, అసలు మనం చేసే ఆచమనాలన్నీ తప్పనుకోండి. ఆచమనం చేసేటప్పుడు పృష్ఠభాగము భూమికి తగలకూడదు. ఇలా కూర్చుని ఆచమనం చేయకూడదు. ఈ పైకి గొంతు కూర్చుని ఈ రెండు కాళ్ల మధ్యలో చేతులు పెట్టి పుచ్చుకోవాలి. పుచ్చుకుని చేస్తే దాన్ని ఆచమనం అంటారు. అలా 3 మార్లు మినపగింజ మునిగినంత నీరు లోపలికి పుచ్చుకుంటారు. పుచ్చుకుంటే ఆయన ఆచమనం చేసేశాడు అని గుర్తు. ఋషిత్వం, ఈశ్వర కృప కలుగుతుంది. స్థూల సూక్ష్మ కారణ శరీరముల యందలి తాపములు వెంటనే ఉపశాంతి పొందుతాయి, మనసు నిలబడుతుంది, ఈశ్వర కృప కలుగుతుంది, ధ్యానమునందు నిష్ణాతుడవుతాడు, తపశ్శక్తి పొందుతాడు. కాబట్టి ఈ ఐదు పనులు ఉత్తరీయము లేకుండా చేయవద్దు.